నిన్న మన ఆజాద్ చౌక్లో ఒక బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వాసు గారు, వీళ్ళిద్దరూ అక్కడ బహిరంగ సభ పెట్టి కిరాయి జనాన్ని తీసుకొచ్చి అక్కడ ఏదో చేద్దామని చెప్పేసి. ఆజాద్ చౌక్లో ఎవరేం చేస్తారండి? ఆజాద్ చౌక్ అది మన అడ్డా, భరతరామ్ గారు అడ్డాది, హబీబుల్లా అయినా భరతరామ్ గారు అడ్డాది. అక్కడ ఎవరేం చేసేది లేరు. అక్కడ అందరికీ టోపీలు పెట్టేసి ఎంతమంది కూడా లేరు ముస్లిమ్స్ అక్కడ ఆ స్టేజ్ మీద వేసేసి ఈయన మన ఆదిరెడ్డి వాసు గారు ఓ ఊగిపోతున్నారు. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు మీరు కానీ మీ నాన్నగారు కానీ రాజమండ్రి గురించి ఏమైనా చేశారా? ఎటువంటి అభివృద్ధి అయినా చేశారా? అవి 10 సంవత్సరాలు మీ అమ్మగారు మేయర్ చేశారు. ఒక 5 సంవత్సరాలు బిచ్చం పెట్టినట్టు మన జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తే అమ్మేసుకుని వెళ్ళిపోయారు తెలుగుదేశంలోకి. అటువంటి వ్యక్తి మీరు. అలాగే ఆదిరెడ్డి వాసు, నువ్వు ఏం చేసావు? మీ తల్లి తండ్రి పదవులు ఉన్నాను, 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో రాజమండ్రికి చేసిందంతా శూన్యమే, చేసింది ఏం లేదు. కమేలా చేశారా మీరు? కమేలాకి మీరు అసలు ఎవరైనా ఏమైనా ఫండ్స్ ఇచ్చారండి? ఏ మసీద్ ఖబర్స్థాన్కి ఎత్తు పెంచారా మీరు? ఖబర్స్థాన్కి 40 సంవత్సరాల క్రితం చేసిన గోల్డ్ అయ్యింది, మీరు ఏమైనా చేశారా? నిన్న మైక్ పట్టుకొని ఓ ఎందుకు ఊగుతున్నారు మా ఆదిరెడ్డి వాసు? నువ్వు దేని గురించి ఊగుతున్నావు? నువ్వు నెగ్గేది ఉండదు, నీకు సీటు కూడా కలే. అర్థమైందా? మైనార్టీస్ అడ్డు పెట్టుకొని ఏదో చేద్దామని కిరాయి జనాలు తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద 5గురు లేరు ముస్లిమ్స్. నువ్వు ఎటువంటి అభివృద్ధి చేసావు? అక్కడ కూర్చున్న ఆ లెఫ్ట్ కూర్చున్న చాన్ బాషాకి, రైట్ కూర్చున్న సుభాన్కి అడుగు తెలుస్తుంది. వాళ్ళిద్దరు బాధలు, ఎన్ని బాధలు అంటే అన్ని బాధలు. పార్టీ వదులుకోలేక మీ దగ్గర ఉండలేక వాళ్ళు నలిగిపోతున్నారు వాళ్ళిద్దరూ. మాకు భరతరామ్ రాజమండ్రిలో అభివృద్ధి చేశాడు ఆయన, మా కళ్ళంతా కనపడుతుంది. 50 సంవత్సరాలు ఏ ఎంపీ చేయనటువంటి అభివృద్ధి భరత్ గారు చేశారు రాజమండ్రిలో. ఆయనకి ఎమ్మెల్యేగా నెగ్గుతాడు రేపు అఖండ మెజార్టీతో. మా ముస్లిమ్స్ అందరూ ఆయన కూడా ఉన్నాం. మా మైనార్టీ సోదరులు ఎస్సీలు బీసీలకి ఏం చేయలేదంటున్నారా? ఎస్సీలు బీసీలు మైనార్టీస్ అందరు కలిసి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు ఒక్కొక్క గృహాలు ఇచ్చి 35-40 లక్షలు గృహాలు ఇచ్చారు పేదవాళ్ళకి. అర్థమైందా? హజ్లో మీరేమో షో చేసి హైదరాబాద్ నుంచి విజయవాడలో 3 రోజులు పెట్టేసి హజ్ యాత్రికుల్ని అక్కడ నలిపేసి హైదరాబాద్ తీసుకెళ్లి బస్సు ఎక్కించారు. మీరు ఎప్పుడైనా ఎయిర్పోర్ట్ లో, గన్నవరం ఎయిర్పోర్ట్ లో మీరు దుబాయ్ ఎయిర్లైన్స్ దింపారా మీరు ఎప్పుడైనా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి హజ్కి పంపించడానికి అన్ని కార్యాచరణలు తీసుకున్నాడు ఆయన. ఇవాళ చక్కగా విజయవాడ నుంచి హజ్ యాత్రకు వెళ్తున్నారు అందరూ. అలాంటి కార్యక్రమాలు చేసుకుంటారు. నువ్వు ఏదో ఊగిపోతుంది, అవి చేసేస్తాను, ఇవి చేసి నువ్వు చేసినంత శూన్యం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆజాద్ చౌక్ లో ఆజాద్ చౌక్, అదే అబుల్ కలాం ఆజాద్ గారిని చౌక్ ని ఓపెన్ చేసింది ఆయన. అభివృద్ధి జరిగింది మన భరత్ గారి హయాంలో రాజమండ్రిలో. అప్పటి నుంచి 50 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. తెలుగుదేశం హయాంలో ఏం చేయలేదు. షాదీ తోఫా ఇచ్చేసాం మేము, దుల్హన్ పథకం ఏ ఇచ్చారండి మీరు? 35-40 వేల రూపాయలు ఎప్పుడుగో. ఇప్పుడు 10th class చదువుకున్న వాళ్ళందరికీ ఎంతమంది పిల్లలకైతే అంతమందికి తోఫా ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
10th class చదవండి, మినిమం 10th class అయినా ఉండాలని చెప్పి అటువంటి కార్యక్రమాలు చెబుతుంటే మీరు ఏదో కిరాయి జనాన్ని ఎంతమంది కిరాయి జనం తీసుకురమ్మంటారు చెప్పండి, నేను తీసుకొస్తాను. ఎంతమంది కావాలి చెప్పండి. మీరు బహిరంగ సభలు పెడతారా? అక్కడే నిన్నే అటాక్ ఇచ్చేస్తున్నారు కుర్రోళ్ళు, వద్దులే చేసుకుని ఇవ్వండి అని చెప్పి చెప్పాను. ఆజాద్ చౌక్ మీ సొత్తు కాదు అది, మనం కష్టపడి ఆజాద్ చౌక్ని తయారు చేసుకున్నాం, మన సొత్తు అది. భరతరామ్ గారు అడ్డా ఇది. ముస్లిమ్స్ అందరూ కలిసికట్టుగా ఉంటాం, భరత్ గారిని నెగ్గించుకోవడానికి మేము అందరం ట్రై చేస్తాం. నమస్కారం. ఆరిఫ్ గారు మాట్లాడతారు. శేఖర్ అనే యాదవ్ కుటుంబకుడు, మంచి మనిషి ఈయనకి 4 సంవత్సరాల క్రితం ఏదో పదవి ఇచ్చారంట, నిన్న పెట్టారు ఆ పదవి. ఎవరికి తీసుకొస్తారండి కండువాలు? ఇంట్లో ఉన్నవాళ్ళు లాక్కుని వచ్చి కండువాలు వేస్తారేంటి? స్టేజ్ మీద ఉన్నాడు ఆయన. అన్నయ్య గారు నాకు ఏంటి కండువా ఏంటి వేయించుకున్నాడు కోరి. ఎవరు వేస్తారు? ఎవరు వేయించుకుంటారు? ఇగో మన ఆతిక్ గారు అబ్బాయి, ఈ అబ్బాయి ఫోటో పెట్టారు. ఆ అబ్బాయి స్వయంగా వచ్చి మనస్ఫూర్తిగా వేయించుకున్నాడు. స్వయంగా వచ్చిన వాళ్ళు ఎస్సీలు కూడా వచ్చారు 20 మంది దాకా. అందరు స్వయంగా వచ్చి స్వయంగా వేసుకున్నారు ఆయన. ఎందుకంటే ఎంపీ గారి అభిమానంతో వేయించుకున్నారు. అర్థమైందా? ఇంకొక వచ్చిన ఏదో అడిగారు మీరు, కమ్యూనిటీ హాల్ ఏమండి? ఇప్పుడే ఆయన డబ్బు, సొంత డబ్బు ఖర్చు, ఇప్పుడు దాకా ఎందుకు ఖర్చు పెట్టలేదండి? ఇప్పుడు ఏదో కమేలాకి జనరేట్ ఇచ్చారంట. ఇప్పుడు ఎందుకు ఇచ్చాడండి ఆయన? అబ్దుల్లా అన్న ఆయన పదవి దిగిపోయాడు. వీళ్ళందరూ ముక్త కంఠంలో చేస్తే ఆయన పదవి 5 సంవత్సరాలు చేశాడు, ఎటువంటి అభివృద్ధి చేయలేదు అది, అందుగురించి దిగిపోయాడు ఆయన పదవి. మళ్ళీ ఆయన అడ్డు పెట్టుకుని నేను జనరేట్ ఇచ్చానండి, నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను, 4 లక్షలు ఖర్చు పెట్టాను కమ్యూనిటీ హాల్కి. ఇప్పుడు 11 లక్షలు ఇచ్చేస్తాడా? 13 లక్షలు ఎక్కడ కడతాడండి కమ్యూనిటీ హాల్? ఇప్పుడు దాకా ఎందుకు కట్టలేదండి? వాళ్ళ అమ్మగారు మేయర్ చేశారు, ఆదిరెడ్డి గారు ఎమ్మెల్సీ చేశారు, నీకు పదవి వచ్చిందని చెప్పి ఇప్పుడు ఎలక్షన్లో రాజకీయ ఆయన నడపడానికి ఇప్పుడు ఇస్తావు నువ్వు 13 లక్షలు. అసలు నెగ్గానే డిపాజిట్లు రావు నీకు. ఆదిరెడ్డి వాసు నీకు డిపాజిట్లు రావు, చూసుకో, ముక్త కంఠంతో చెప్తున్నాను. నిన్న జరిగిన మీటింగ్ ఏంటంటే, చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ జరగాలి పెళ్లి, అదే నాయకులు, అదే డయాషు, వాళ్లే కార్యకర్తలు. అర్థమైందా? అది చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ జరగాలి పెళ్లి, ఇంకా దానికంటే ఎక్కువ ఏం చెప్పలేము. Okay, thank you.
నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, నిన్నటి రోజున ఆజాద్ చౌక్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక మైనారిటీ సమావేశం ఏర్పాటు చేసి వారు చెప్పిన విషయాల మీద అవి ఎంతవరకు నిజం అన్నది ఇప్పుడే హబీబుల్లా ఖాన్ గారు చెప్పారు. వాస్తవం ఏంటన్నది నేను పత్రికా ముఖంగా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఈ పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులు మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పని సులువు చేస్తున్నందుకు, తెలుగుదేశం పార్టీని ఓడించాలని మీరే కంకణం కట్టుకుని విషయ పరిజ్ఞానం లేకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు సమాచారం ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చి అక్కడ ఉన్న జనాల ముందు చదివించి తెలుగుదేశం పార్టీ ఓటమికి మీరే స్వయంగా బాటలేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను ఒక విషయం అడగదలుచుకున్నాను. మీరు అబద్ధాలు ఆడడానికి మాత్రమే ఆజాద్ చౌక్ పనికొస్తుందా? మీరు మోసం చేయడానికి మాత్రమే ముస్లింలు గుర్తుకొస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఏదో చేసేసాం ఏదో చేసేసామంటున్నారు. ముస్లింలకి మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. వివరిస్తాను నేను మీకు. ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, 2014లో తెలుగుదేశం పార్టీ రూలింగ్లోకి వస్తే 6 నెలలు తిరగకుండా మీరు పార్టీ మారిపోయారు. ఊరంతా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేశారు, మార్పు కోసం అభివృద్ధి కోసం అని చెప్పి. ఊరంతా చూసింది ఎవరి మార్పు కోసం, ఎవరి అభివృద్ధి కోసం. నిజంగా జనాలందరి అభివృద్ధి కోసం మీరు పార్టీ మారినట్లయితే ఎన్నికలైన 6 నెలలకి మీ ప్రయోజనాలు చూసుకొని మీ అభివృద్ధి కోసం పార్టీ మారిపోతారు. కానీ 4.5 సంవత్సరాలు గడిచే వరకు ముస్లింల అభివృద్ధి మీకు గుర్తుకు రాలేదా? ఛాలెంజ్ చేస్తున్నాను నిన్ను పత్రికా ముఖంగా. పదే పదే పేపర్లలో జీవోలు చూపిస్తున్నారు కదా, ఏదైనా 2018కి ముందు ఇచ్చిన జీవో ఏదైనా ఉంటే ప్రవేశపెట్టండి. 6 నెలల ముందు మీకు భజన చేసేవాళ్ళు, మీ అనుయాయులు ఎవరైతే వారి ప్రయోజనాలన్నీ కరెన్సీ కట్టల్లో ఉంటాయి, ముస్లింల ప్రయోజనాలు మాత్రమే కాగితాల్లో ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తెచ్చామంటారు, జీవో తెచ్చామంటారు, కానీ ఎక్కడా ఒక ఇటుక పడలేదన్న వాస్తవాన్ని ముస్లిం సమాజం అంతా గుర్తించింది. కాబట్టి గత ఎన్నికల్లో నిజమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఆయన పట్టం కట్టింది. అభివృద్ధి ఏం జరిగింది అంటున్నారు. గతంలో ఇదే ఆజాద్ చౌక్లో మీరు మీటింగ్ పెట్టాలంటే మీ ఇంటి నుండి రావడానికి అరగంట పట్టేది, ఇప్పుడు 6 నిమిషాల్లో వస్తున్నారు. ఈ అభివృద్ధి చేసింది ఎవరండి? mp Bharath ram గారు. ఆ విషయం కూడా మీకు తెలియట్లేదా? ఈ వాస్తవాలు మీ వాళ్ళు చెప్పడానికి మీకు భయపడుతున్నారో లేదా మిమ్మల్ని ఓడించాలని మాకంటే గట్టిగా వాళ్లే కష్టపడుతున్నారు అన్న విషయాన్ని ముందు మీరు గుర్తించండి. నిన్న ఏదో పేపర్ పట్టుకుని చదువుతూ దుల్హన్ పథకం మనం 50,000 ఇచ్చాం, వీళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేదు అంటున్నారు. మీకు మాకు ఉన్న తేడా అదే, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ congress పార్టీకి ఉన్న తేడా అదే. తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక కొత్త పింఛన్ రాయాలని ఎవరన్నా వెళ్తే పాత వాళ్ళు ఎవరైనా చనిపోతే మీకు కొత్త పింఛన్ రాస్తాం అనేవాళ్ళు. మరి ఈరోజు ఏ అక్క చెల్లెమ్మ, ఏ అవ్వ తాత కూడా కనీసం గడప దాటే అవసరం లేకుండా వాళ్ళ కార్య దగ్గరకే సూర్యుడి కంటే ముందు వాలంటీర్ వచ్చి పింఛన్ ఇస్తున్నాడు. ఇది మీ వ్యవస్థకు మా వ్యవస్థకు తేడా. దుల్హన్ పథకానికి 10th class ఏదో నిబంధన పెట్టామని మీరు తెగ బాధపడిపోతున్నారు. ఏ మన పిల్లలకి మనం చెప్పమా? 10th pass అయితే వాచి కొని పెడతామని, ఇంటర్లో ర్యాంక్ వస్తే స్కూటీ పెడతామని మనమే అంటాం కదా. మరి సొంత మేనమామల జగన్మోహన్ రెడ్డి తల్లి నువ్వు 10వ తరగతి పాస్ అయ్యి నీ కుటుంబ విలువలు నీకు తెలిసే స్థాయికి వస్తే నీ పెళ్లికి నేను 1,00,000 రూపాయలు ఇస్తానంటే దీన్ని కూడా వక్రీకరించి ఇంత దారుణంగా చెప్తారా? మీ విషయాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు.
మరొక ముఖ్యమైన విషయం, తెలుగుదేశం పార్టీ ఎంత దారుణంగా ముస్లింలను మోసం చేస్తుందో, ఎంత భయంకరమైన ముసుగు కప్పుకుందో నిన్నటి మీటింగ్ ద్వారా మీరే తేటతెల్లం చేసుకున్నారు. మీ మిత్రపక్షమైనటువంటి janasena పార్టీ నాయకులతో కలిసి వేదిక పంచుకున్నారు. మరి janasena మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడ లేరే. వేరే కార్యక్రమాల్లో అయితే మీ మిత్రపక్షమైనటువంటి janasena, janasena మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ ఉంటాయి. మైనారిటీల దగ్గరకు వచ్చేసరికి, ముస్లింల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆ మిత్రపక్షాన్ని పక్కన పెడతారు. రేపు ఎలక్షన్లు వస్తే మూడు కండువాలు వేసుకుని ఊరంతా తిరుగుతారు. మా ఇళ్ళకి వస్తారా?
ఆదర్శ వచ్చేటప్పుడు నేను
ఆజాద్ చౌక్ వస్తారా? అదే బీజేపీ కండువా వేసుకొని అదే మిత్రపక్షాన్ని తీసుకొని ఆజాద్ చౌక్ వచ్చి ముస్లింలు ఓట్లు అడుగుతారా? నిన్నటి మీటింగ్ కాదు, అప్పుడు రండి, మీకు సమాధానం మాటలతో చెప్తారో చెప్పులతో చెప్తారో మైనార్టీలు అప్పుడు చూస్తారు. కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, మేము అబద్ధాల నీడలో ఎలక్షన్కి వెళ్ళట్లేదు, అభివృద్ధి నీడలో ఎలక్షన్ వెళ్తున్నాం. రాజమండ్రిలో ఈరోజు ఎవరైతే నిన్నటి వేదిక మీద కూర్చున్న మైనార్టీలు ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని ప్రయోజనాలు పొందుతున్నారు. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం మా సిద్ధాంతం ఏదైతే ఉందో వారందరూ కూడా పొందుతున్నారు. కాబట్టి వారు పైకి మాటల్లో మీ గురించి మీ భజన చేస్తున్నా కూడా మనసులో జగన్మోహన్ రెడ్డిని గెలిపి ముఖ్యమంత్రి కావాలి, భరత్రామ్ గారికి శాసనసభ్యులు కావాలన్నదే వాళ్ళ కోరిక కూడా స్పష్టంగా కనబడుతుంది. ఏదైతే చూడండి, మైనార్టీలు ఏదో చేసాం ఏదో చేసాం అంటున్నారు. ఎన్ఆర్సీ అమలు చేస్తా ఉన్నప్పుడు ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో గౌరవ అంజాద్ బాషా గారు, డిప్యూటీ సీఎం శాఖ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు అంజాద్ బాషా గారు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్సీని నిలిపివేస్తుందని ప్రకటన చేసేటప్పుడు కనీసం మైనార్టీల మేలు చూడలేని చంద్రబాబు నాయుడు సభలో కూడా లేడన్న విషయాన్ని రేపు మైనార్టీల ప్రతి ఇంటికి చేరవేస్తాం. ఈ నిజాలన్నీ మైనార్టీలకు తెలిసేలా చెప్తాం. మేయర్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు మీరు పంచుకొని మీ పదవుల్లో అభివృద్ధి తప్ప మైనార్టీల జీవితాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, మీ అనుయాయుల అభివృద్ధి, మీ భజన పరుల అభివృద్ధి అంతా కరెన్సీ కట్టల్లో, నోట్ల మూటల్లో ఉంటే మైనార్టీల అభివృద్ధి మాత్రం మసీదుల గుమ్మాల దగ్గరకు వచ్చే కాగితాల్లో ఆగిపోతుందా? జీవోలలో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ల రూపంలో ఆగిపోతుందా? సరే, అప్పుడు ఇవ్వలేదు, మళ్ళీ వచ్చేస్తా ఉంటున్నారు, చాలా సంతోషం. కానీ మిమ్మల్ని రానివ్వం. మైనార్టీల హామీలు అమలు చేయమన్నందుకు మా కర్నూలులో మా సోదరుల్ని జైల్లో పెట్టి దేశద్రోహం పెట్టి కేసులు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో రానివ్వం.
మరో నాయకుడు మాట్లాడుతూ అంటాడు, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు శాసనం అంటాడు. మా శాసనం రాసుకోండి, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగనివ్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఒకే నినాదంతో ఉంటారు, జై జగన్, జై భరత్. ఇదే మా అభివృద్ధి మంత్రం, ఇదే పేరుతో ముందుకు వెళ్తాం. ఈ అభివృద్ధిని చూపించి అవాస్తవాలతో మీరు ఎలక్షన్కి రండి, అభివృద్ధి చూపించి మేము ఎలక్షన్కి వస్తాం. మైనార్టీల హృదయాల్లో ఎవరున్నారో, మైనార్టీలు ఎవరి వైపు నిలబడతారో రేపు ఎలక్షన్లో తేల్చుకుందాం. ఇదే మీకు మేము సవాల్ విసురుతున్నాం. మరొకసారి చెప్తున్నాను, మీ మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ కండువాలు వేసుకొని ఇప్పుడంటే మీ సమావేశం కాబట్టి తెలివిగా వారు తప్పించారు, ఏదో janasena నాయకులు కూర్చోబెట్టుకున్నారు. మరి జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం, మాకు ఎవరితోనూ పొత్తు లేదు, ప్రజలతోనే మా పొత్తు. మేము ప్రజలతో కలిసి వస్తాం, మీరు పార్టీలతో కలిసి రండి. ఎవరు ఎన్నికల్లో గెలిపిస్తారో, నిన్న మీరు ఆజాద్ చౌక్ లో బహిరంగంగా చెప్పిన అబద్ధాలు నిజమవుతాయో, మేము ఈ రోజు పాత్రికేయ సమావేశంలో చెప్పిన వాస్తవాలు నిజమవుతాయో ప్రజలే తెలుస్తారని చెప్పి తెలియజేసుకున్నాను. జై జగన్.
నిన్న నారా హమారా tdp హమారా అని చెప్పేసి జాంపేట ఆజాద్ చౌక్లో ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నేను చూసాం ప్రోగ్రాం. నా ఉద్దేశంలో దానిని మైనార్టీల మీటింగ్ అనడం కన్నా మైనార్టీల మహిళల మీటింగ్ అంటే బాగుండునేమో అని అనిపించింది. కారణం ఎందుకంటే మైనార్టీ యొక్క మహిళ, మైనార్టీ స్త్రీ తన రక్త సంబంధికులు ఎవరూ లేకుండా బయటికి రాదు. నిన్న జరిగినటువంటి మీటింగులో కేవలం 10 నుంచి 15 మంది మహిళలు ముస్లింలు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆటోల ద్వారా, బస్సుల ద్వారా, వ్యాన్ల ద్వారా అమౌంట్ తీసుకొని వచ్చి అక్కడ జమ చేశారు. ఇది నిజం. ఇది వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే మా దగ్గర ఫొటోస్తో, వీడియోస్తో సహా మా దగ్గర ప్రూఫ్ ఉంది. నిన్న ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులు ఒకసారి ఆత్మక్షోభ చేసుకోవాలి, మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి అని అన్నారు. మేము ఎందుకు ప్రశ్నించుకోవాలని మిమ్మల్ని అడుగుతున్నాం. మేము ఒక విలువలు గల నాయకుడు వెనకాల పనిచేస్తున్నాం. మాకు రాజశేఖర్ రెడ్డి గారు మైనార్టీకి 4% రిజర్వేషన్ కల్పించారు. ఆ 4% రిజర్వేషన్ ద్వారా మహిళలు, పిల్లలు, ముస్లిం యొక్క మైనార్టీ సోదరులు అందరూ కూడా ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. ఈరోజు డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, లాయర్గా ఉన్నారు. విదేశీ విద్యకు వెళ్ళి అక్కడ విదేశీ విద్య జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫండ్స్ తో చదువుకుంటున్నారు. ఇది నిజం కాదా అని ఈరోజు ప్రశ్నిస్తున్నాం.
అలాంటిది మీరు ఆత్మక్షోభ చేసుకోండి, మీరు ఏ పార్టీలో పనిచేస్తున్నారని మమ్మల్ని ప్రశ్నించడం కాదు, మీరు ఏ పార్టీలో ఉన్నారని మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోండి అని నేను ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మేము అడుగుతున్నాను. కారణం ఏంటంటే మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే విధంగా మైనార్టీలు కూడా అభివృద్ధి చేస్తారని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్నారు. దానికి ఆయన బిల్డింగ్ చేస్తూ మనకి ఉప ముఖ్యమంత్రి గారిని అంజద్ బాషా గారిని చేశారు. అలాగే నలుగురు ఎమ్మెల్సీలు ఇచ్చారు. ఒక ఉప శాసన మండలి యొక్క పోస్ట్ ని ఒక మహిళ జకియా మేడం గారికి ఇచ్చారు. అలాగే సుమారు 18 కార్పొరేషన్లకి ముస్లింలకి చైర్మన్ గా ఇచ్చారు. ఈ ఘనత ysrcp పార్టీది. మేము ఇలాంటి విలువలు గల పార్టీలో ఉన్నాం, ఇలాంటి విలువలు గల నాయకులతో మేము పనిచేస్తున్నాం. అదే మీ వరకు వస్తే మీరు వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు మీ యొక్క నాయకుడు అయితే మా ysrcpలో ఎమ్మెల్సీ పదవి తీసుకొని మా పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు ఎక్స్. దీన్ని మీరు ఖండిస్తారా? నిన్న మరి ఆదిరెడ్డి వాసు గారు అంటారు మీరందరూ కూడా అల్లాకి జవాబు చెప్పాలి అని చెప్పేసి. మేము ఎందుకు చెప్పాలి? మీరు అల్లాకి జవాబు చెప్పాలి. కారణం ఏంటంటే మేము గతంలో ఒక 4 రోజులు 5 రోజుల క్రితం మా హజ్ కమిటీ చైర్మన్ గౌసుల్ ఆజం గారు ఇక్కడికి వచ్చారు ఒక ప్రోగ్రామ్ ని. ఆ ప్రోగ్రామ్ ని పాపికొండ వెళ్ళడం జరిగింది. మేము ఆయనతో కలిసి 4 గంటలు ఒక లాంచీలో ప్రయాణం చేసిన తర్వాత పాపికొండల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ గిరిజన సోదరులు 30 కుటుంబాలు ఉన్నాయి. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వారిని అడిగారు, ఏమ్మా మీ దగ్గర సంక్షేమ పథకాలు అందుతున్నాయా అంటే 4 గంటలు గోదావరి నదిలో లాంచీలో ప్రయాణం చేసిన తర్వాత అక్కడికి 1వ తారీఖు టెన్షన్ గా వాళ్ళకి అక్కడ వాలంటీర్ వెళ్ళి ఆ యొక్క సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఇలాంటి నాయకుడు వెనకాల మేము పనిచేస్తున్నాం, మేము గర్వపడుతున్నాం, మేము ysrcp నాయకులమని మేము గర్వపడుతున్నాం, ysrcp కార్యకర్తలని చెప్పేసి. మరి ఇంకో విషయం చెప్పారు ఆదిరెడ్డి వాసు గారు, రేపు నిన్న మీరు మీటింగ్ లో చెప్తూ చెప్తూ రేపు మీకు ysrcp పార్టీ ఆఫీస్ నుండి ఒక లెటర్ వస్తుంది, ఒక రిసిప్ట్ వస్తుంది, మీరు అదంతా ysrcp నాయకులు కండవాలేసుకుని కూర్చుని మీరు చదువుతారు అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. మరి నిన్న మీటింగ్ లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరి వరకు మీ చేతిలో ఒక పేపర్ ఉంది, దాన్ని ఎవరు రాసిచ్చారు బాయ్ అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. నేను నీకన్నా ముందు ఎమ్మెల్యే కదా అని మా సోదరి ఆదిరెడ్డి భవానీ గారికి బహుశా మీకు ఇచ్చారేమో, మీరు కొత్తగా ఎలక్షన్కి వెళ్తున్నారు కదా, మీరు కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థిగా వెళ్తున్నారు కదా, మీరు ఈ ప్రకంగా మా ప్రకారం మాట్లాడమని చెప్పేసి మరి ఆదిరెడ్డి భవానీ గారు రాసిచ్చారా, లేకపోతే మీ తల్లి గారు అయినటువంటి వీర్రాఘమ్మ గారు రాసిచ్చారో ఆ లెటర్ చూసుకొని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను.
అదే సిటీ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు, ఒక్క నిమిషం.
నిన్న ఆజాద్ చౌక్లో ఒక ప్రోగ్రాం జరిగింది. మైనార్టీల ప్రోగ్రాం అర్థం కాలేదు, లోకేష్ గారి పుట్టినరోజు అర్థం కాలేదు, లేదా మైనార్టీల ప్రమాణ స్వీకారం అర్థం కాలేదు. అంటే అర్థం కానట్టు ఉంటేనే అది tdp అండి. అది అర్థం అయినట్టు ఉన్నది చెప్పుకున్నట్టు చేస్తే అది వైసీపీ అండి. అది ఏమంటే మీకు 3 పర్యాయాలు మేయర్గా, ఒక పర్యాయం ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం ఎమ్మెల్సీగా చేశారండి. రాజమండ్రిని ఏ విధంగా అభివృద్ధి చేశారు? 4.5 సంవత్సరాల్లో మా మార్గాని భరతరామ్ గారు, మా ఎంపీ గారు, ఇప్పుడు కాబోయే ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు అన్నది తేడా గమనించుకుంటే మీకు నిన్న చుక్కలు కనబడి అదే మీ ఉన్న ఆవేశం ఏంటంటే నిన్న మీరు ఆలోచన మాటలు, ఆవేశంతో మాట్లాడి బాధతో మాట్లాడారు మీరు. ఎందుకంటే ఓడిపోబోతున్నాం, మనం నెగ్గే అవకాశం లేదు, రాజమండ్రిలో చరిత్ర తిరగరాసే విధంగా భరతరామ్ గారు అఖండ మెజారిటీ గెలుస్తున్నారని చెప్పి మీకు ఇంటిమేషన్ ఉంది కాబట్టి నిన్న మీరు ఆవేశంతో ఊగిపోతూ బాధ కొద్ది మాట్లాడుతుంటే నిన్న మీరు మైనార్టీలు కానీ, మైనార్టీ కుటుంబానికి కానీ, కుటుంబాలు కానీ ఎవరికి ఏం చేసింది లేదండి. మైనార్టీల కుటుంబాలకు ఎవరైనా చేసి ఉందంటే అది డాక్టర్ రాజశేఖర రెడ్డి, మన స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారండి. ఎవరు ఎక్కడ ఏ ఒక్క వాగ్దానం చేయకుండా, ఏ ఒక్క హామీ ఇవ్వకుండా మైనార్టీలకు 4% రిజర్వేషన్. ఎందుకంటే వీళ్ళందరూ చేతులతో కష్టపడుతున్నారు, కాయ కష్టం చేసి బతుకుతున్నారు. మైనార్టీలు అందరూ కూడా చదువు లేదు, వీళ్ళకి ఉద్యోగం లేదు, వీళ్ళకి ఎలాగైనా మంచి దారి చూపించాలని ఉద్దేశంతో, సౌద్దేశంతో, అల్లా ఒక దైవతో, అల్లా ఒక దీవెనతో ఆయన ఆ రోజు ఏ రాష్ట్రం లేకపోతే congress ప్రభుత్వం ఉంది, congress ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు ఉందండి. ఆ రోజు ఎక్కడ ప్రకటించిందండి? అది రాజశేఖర రెడ్డి చలవ వల్ల మాకు 4% రిజర్వేషన్ వల్ల ఈ రోజు మా పిల్లలు చదువుకుంటున్నారన్నా, చదువుతుంది, రేపు పొద్దున్న ఉద్యోగాలు వస్తుంది, ధీమా ఉందన్నా దానివల్ల ఉందండి. ఏమంటే మాట్లాడడానికి కానీ రేపు ఓటు వేయడానికి అర్హులు మేమండి, వైసీపీ వాళ్ళేనండి. ఈ రోజు కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అన్నట్టు ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పిలిచి పిలిచి ఇంటికెళ్ళి డోర్ తట్టేస్తున్నారండి. ఏమంటే అది మానేసి నిన్న మీరు ఎప్పుడో అది ఇది కట్టాం, ఒక పలకలు మోసం, మేము పలకలు అప్పుడు ఎక్కించుకున్నాం, తెచ్చుకున్నాం. మీరేం చేశారండి? 2019 ఎలక్షన్ ముందు గాబరా గాబరాగా జీవో రిలీజ్ చేసి మసీదులకి, షాదీఖానా, కబ్రస్థానానికి 40 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఎక్కడ ఉంది కోటి మీ దగ్గర? మీ దగ్గర ఎక్కడ ఉందండి? ఇప్పుడు నిన్న కాదు మొన్న నిన్న వాసు గారు అంటారు 13 లక్షలు నా సొంత డబ్బు పెట్టినారు. ఏంటి సొంత డబ్బు? ఇప్పుడు దాకా ఏంటి మీ సొంత డబ్బు అని జనాల దగ్గర తీసుకుంటే సొమ్మే కదా మీది. ఎలాగనే జనాల దగ్గర తీసుకొని జనాలకి పీడించి పిండి చేసి సంపాదించే రూపాయలే కదండి మీకు. ఇప్పుడు సొంత డబ్బు గుర్తులేదు, ఎందుకంటే రేపు పొద్దున్న ఎలక్షన్ ఉంది కాబట్టి. మళ్ళీ మాయ మాటలు చెప్తారు, మళ్ళీ మాయకవులు చెప్తారు, మళ్ళీ జనాలు మాయ చేస్తారు, మళ్ళీ నెగ్గి తర్వాత మేమేం చెప్తాం మేమేం చేసామంటారు. మీరు చేయడానికి ఏముండదు, చూడడానికి ఏముండదు. రేపు పొద్దున్న చేసేది జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ అభివృద్ధి చేసి చూపించింది భరతరామ్ గారు. ఇప్పుడు రాజమండ్రి చూడండి ఒకసారి ఎలా ఉందో, రాజమండ్రి చూసి మాట్లాడండి. ఎందుకంటే రాజమండ్రి చూసి మీకు ఉక్రోషం ఆక నిన్న ఊగిపోతున్నారు ఆదిరెడ్డి వాసు గారు. పాపం ఎంతమంది ప్రశాంతంగా మాట్లాడే వాసు గారు ఇప్పుడు నిన్న ఊగిపోతున్నారు. ఏ అంటే మైనార్టీ సంక్షేమ నిధికి ఏదో మేము పాటు పడిపోతున్నాం, మైనార్టీ సోదరులు మాకు అసలు విభజించి పాలించడం మీకు తెలిసినంత కదా ఏ పార్టీ తెలియదండి.
తెలంగాణలో ఏమో janasena బీజేపీ అంట, ఏమంటే తెలంగాణలో ఏమో congress tdp అంటండి. congress నెగ్గితే tdp జెండా ఎగర తిరుగుతారు. మీకు ఆ సిగ్గుందా tdp వాళ్ళకి ఎలా అన్నాను. ఆ రోజు ఎన్టీఆర్ గారు ఆంధ్ర ఆత్మగౌరవం పార్టీ స్థాపిస్తే ఆ పార్టీని మీరు ఎన్నుపోటు ద్వారా లాక్కొని ఈ రోజు ఏదేదో ఏదేదో మాట్లాడేసుకుని ఏంటి అక్కడేమో అలాగా, ఇక్కడేమో janasena, congress, BJP, CPI, CPM అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఎంతమంది కలుస్తున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ దమ్ము ఉండబట్టే కదా, ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వెళ్ళబట్టే కదా, జనాల్లో పార్టీ ఉండబట్టే కదా మీ భయం పట్టుకుంది ఈ రోజు. లేకపోతే మీరు ఈ విధంగా మాట్లాడతారా, ఈ విధంగా చేస్తారా? ఎప్పుడైనా ప్రజలు తిరిగారండి మీరు? ఎప్పుడైనా ప్రజలు పట్టించుకున్నారండి మీరు? ఈ రోజు వేస్తున్నట్టు చెప్పేసి వాళ్ళు సొల్లుకోలు చెప్పుకొని తిరుగుతున్నారు మీరు అక్కడ. ఈ బాధలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. జన విజ్ఞులు అందరూ సమయస్ఫూర్తిగా మార్చ చేస్తారు. రేపు పొద్దున్న అఖండ మధ్యతో చరిత్ర తిరగరాసే విధంగా, రాజమండ్రిలో చరిత్రను తిరగరాసే విధంగా మన మార్గాన్ని భరతరామ్ గారిని గెలిపించుకుంటాం. ముస్లిం సోదరులందరూ ఆయన అంటే ఉంటారు. త్వరలో నేను కూడా కమిటీ అనౌన్స్మెంట్ చేస్తాను, మైనార్టీ కమిటీ అనౌన్స్మెంట్ చేస్తాను. ఆ డేట్ కూడా మీకు చెప్తాను. అందరు సహకరించడం కోరి ప్రార్థిస్తున్నాం.